నమస్తే ప్రజలారా. పాపం రేవంత్ రెడ్డికి నిద్ర పట్టట్లేదట 2 రోజుల నుంచి. ఆ పాపం బయట టూర్లో ఉండగానే లోపల మాత్రం నిద్ర పట్టట్లేదట. ఎందుకంటే రేవంత్ బాబా ఏమనుకుండు, జర kcr స్టైల్ మెయింటైన్ చేద్దాం అనుకుండు. ఏం మెయింటైన్ చేద్దాం అనుకుంటా అంటే, గతంలో kcr కాక ఉత్తమ్ కుమార్ రెడ్డికి పీసీసీ పదవి ఇప్పించి ఉత్తమ్ కుమార్ రెడ్డికి డబ్బులు పెట్టించి కాంగ్రెస్ పార్టీ నడిపినట్టు bjpని కూడా నడుపుదాం అనుకొని కొంచెం ప్లాన్ చేసుకుండు. పాపం ఆయనకైనా ఊహించుకుండు, అంటే bjpలకు జర రేవంత్ రెడ్డికి అడ్డం రాని వాళ్ళకు ఏదో పదవి అధ్యక్ష పదవి ఇప్పించి ఆయన ఏదో పీక్ తప్పడదాం అనుకుండు. కానీ bjp అట్లా ఉండదు కదా, కాంగ్రెస్ లాగా కాదు కదా భారతీయ జనతా పార్టీ. ఇలాంటి చిల్లరగాలని ఎంతోమంది చూసి చూసి వచ్చింది కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఒక విజన్ ఉంది. భారతీయ జనతా పార్టీకి ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈటల రాజేందర్ గారిని స్టేట్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయబోతుర్రు. ఈ చిట్టిరెడ్డి ఇన్ని రోజులు ఇంతగానో మాట్లాడలే నేను, కానీ ఈ చిట్టినాయుడు revanthreddy ఏం చేసిండంటే కదా తట్టుకోలేక ఈ కాంగ్రెస్ పెయిడ్ మీడియా బ్యాచ్ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులతోని ఒక న్యూస్ సర్క్యులేట్ చేస్తుండు. ఏం సర్క్యులేట్ చేస్తుండు ఒకసారి నేను చేసి చేద్దాం. మార్చిలో కాళేశ్వరంపై తుది నివేదిక, భారీ అవకతవకలను గుర్తించిన జస్టిస్ ఘోష్ కమిషన్ నేటి నుంచి మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభం. ఫిబ్రవరిలో kcr, హరీష్ రావు, ఈటల విచారణ. ఇక చూసినావు కదా, మళ్ళా చూడు. ఈటలకు నోటీసుల ఘోష్ కమిషన్ లక్ష్యం ఏంటి? bjp అధిష్టానంపై ఆరా, తక్షణ నివేదిక ఇవ్వాలని రాష్ట్ర నేతలకు ఆదేశం. అత్యవసర నివేదికను పంపిన రాష్ట్ర నాయకత్వం. చిట్టిరెడ్డి ప్లాన్ ఏంటంటే, ఈ కాళేశ్వరం అవినీతిలో ఈటల రాజేందర్ ఉన్నా అని చెప్పేసి చిట్టిరెడ్డి revanthreddy ప్లాన్. అయితే ఒక్క విషయం చెప్తే, ఇక ఈటల రాజేందర్ బొచ్చు కాదు కదా, కాలుకున్న గోటికున్న మన్ను కూడా తెలియవు. మళ్ళీ చెప్తున్నా, ఈటల రాజేందర్ బొచ్చు కాదా కదా, బొచ్చు కూడా బీకలేవు నువ్వు. ఎందుకంటే ఈటల రాజేందర్ నీలాగా ఉన్న ఓటుకునోడు దొంగ అనుకున్నావా? నీలాగా రియల్ ఎస్టేట్ కబ్జాదారుని బెదిరించినటువంటి వ్యక్తి కదా. ఈటల బొచ్చు కాదు కదా, కాలుకున్న మట్టి కూడా తీయలేవు నువ్వు. That is Etela. Etela ప్రజా మనిషి. అసలు నీకు ఇంకో స్టోరీ చెప్తాం ప్రజలారా, మీకు ఇంకో సెన్సేషనల్ స్టోరీ చెప్తా. పాపం చిట్టిరెడ్డి ఇచ్చినటువంటి ఆయన సారీ చిట్టిరెడ్డి బిడ్డ ఉన్నది కదా, ఆ బిడ్డనిచ్చినటువంటి చుట్టమే మెగా కృష్ణారెడ్డి చుట్టానికే ఇచ్చిండు నేనే. సొంత మెగా కృష్ణారెడ్డి చుట్టానికే చిట్టిరెడ్డి బిడ్డనిచ్చిండు. revanthreddy బిడ్డని కూతుర్ని ఆంధ్ర పశ్చిమ గోదావరి జిల్లా ఆయనకి ఇచ్చిండు ఒక రెడ్డికి. సొంత మెగా కృష్ణారెడ్డికి రిలేషనే. అసలు నువ్వు మెగా కృష్ణారెడ్డి బొచ్చు పీకినావా నువ్వు? మెగా కృష్ణారెడ్డి మీద ఫస్ట్ ఎవరి మీద చేయాలి ఈ చర్యలు తీసుకోవాలంటే, కాళేశ్వరం అవినీతి జరిగిందంటే కాళేశ్వరం అవినీతి జరిగింది అంటే వెంటనే ఆ ప్రాజెక్టు కట్టినటువంటి వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. మెగా కృష్ణారెడ్డి అనేటోని, మెగా కృష్ణారెడ్డి అనేటోనితో మంచిగా రాజవిందులు పెట్టుకొని ఒక న్యూస్ చెప్తా చూడ్రి.
ప్రముఖ కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. సాయంత్రం జూబ్లీహిల్స్ లోని రేవంత్ నివాసానికి వెళ్లిన మేఘా కృష్ణారెడ్డి సీఎంతో సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు మేఘా కృష్ణారెడ్డి.
సో ఇది స్టోరీ. సీఎం రేవంత్ రెడ్డికి మెగా కృష్ణారెడ్డికి లింక్ ఏంది? ఫస్ట్ నువ్వు మెగా కృష్ణారెడ్డి ఆ కంపెనీ బ్లాక్ లిస్ట్లో పెట్టాలి కదా చిట్టిరెడ్డి. నువ్వు నీ బిడ్డనిచ్చినావు కాబట్టి, వాళ్ళ చుట్టానికి నీ బిడ్డనిచ్చినావు కాబట్టి వాని వెంట్రుక పీకలేవు. కానీ దీని మీద విచారణ చేస్తానంటే నమ్మాల మేము? మేము అందరం ఏమనుకున్నాం, కాళేశ్వరం మీద పెద్ద విచారణ చేస్తాడు revanthreddy, kcrని జైలు పంపుతాడు, ktrని జైలు పంపుతాడు అనుకున్నాం. కానీ ఆ చిట్టిరెడ్డికి ఏం చేసిండు, ఆల్రెడీ చిట్టిరెడ్డి ఏం చేసిండంటే మహబూబ్నగర్ జిల్లాలో 20,000 కోట్ల ప్రాజెక్టులు ఆల్రెడీ మెగా కృష్ణారెడ్డికే ఇచ్చిండు. మరి గతంలో ఏం చెప్పిండు, మెగా కృష్ణారెడ్డి దొంగ, మెగా కృష్ణారెడ్డి ఆంధ్రోడు, మెగా కృష్ణారెడ్డి దోచుకుంటుండు, ఇవన్నీ మాట్లాడినావు. నీ బిడ్డను మెగా కృష్ణారెడ్డి చుట్టానికి ఇవ్వచ్చు, మెగా కృష్ణారెడ్డి ఆంధ్రోడు కావచ్చు, నీ బిడ్డను చేసుకున్న ఆయన ఆంధ్రోడు కావచ్చు, నీ మనవడు ఆంధ్ర బిడ్డ కావచ్చు. కానీ ఇప్పుడు ఈటల రాజేందర్కి రాష్ట్ర అధ్యక్షుడు వచ్చేసరికి పాపం మనోడికి నెత్తి పని చేయట్లేదు. మిస్టర్ రేవంత్ ఏంది నీ చిల్లర దందా ఏంది అని గిదేందా అవుతుందా అనే నీతోని ఆపడం అవుతుందా? ఇగో ఇంకో పేపర్లో చూద్దాం. అది చూడు, మార్చిలో కాళేశ్వరంపై తుది నివేదిక, ఈటలకు నోటీసులు ఇస్తారా? ఇగో ఇట్లా, ఇది ఎవరిది, ఒక ఆయన ఒక పేపర్లు వచ్చింది. ఏమని, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి ఆరోపణల విచారణ జరుపుతున్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికపై bjp జాతీయ నాయకత్వం ఆరా తీసింది. పిసి ఘోష్ కమిషన్ ఏర్పాటు లక్ష్యం ఏంటి, ఎవరికి సామాన్లు జారీ చేస్తుంది, అయ్యే అంశాలపై కమిషన్ విచారణ జరుపుతుంది. రాష్ట్ర పార్టీ నాయకత్వం ఆదేశించి మాజీ మంత్రి ప్రస్తుత bjp ఈటల అందరూ నోటీసులు జారీ చేసే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశంపైన నివేదిక ఇవ్వాలని సూచించింది. ఏం లేదు లొట్ట పీసు, నువ్వు ఫస్ట్ మెగా కృష్ణారెడ్డిని అరెస్ట్ చేయి బై, నీకు దమ్ముంటే. నీ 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 భార్య నీకు అన్నం కూడా పెట్టదు, ఇంట్లోకి కూడా రాలేదు నీ భార్య. మెగా కృష్ణారెడ్డి కాక నువ్వు టచ్ చేస్తే నీ భార్య నీకు అన్నం పెడితే మిసం కోరుకుంటా. నేను మళ్ళీ చెప్తున్నా, మొత్తం నీ చుట్టాలే. మెగా కృష్ణారెడ్డి దూర బంధువు, ఆ దూర బంధువుకు నీ ఆంధ్ర ఆయనకు పశ్చిమ గోదావరి జిల్లానో ఏదో జిల్లా ఆయనకు నువ్వు నీ బిడ్డనిచ్చినావు. ఏం మిస్టర్ revanthreddy ఇంత డ్రామాలు ఎందుకు? మొదట నువ్వు కాళేశ్వరం మీద విచారణ చేస్తే మెగా కృష్ణారెడ్డిని జైలు వేస్తే వీళ్ళందరి పేర్లు వచ్చు కదా. kcr లేకపోతే హరీష్ రావు లేకపోతే ఈటల రాజేందర్ లేకపోతే ఇంకొక ఆయన ఇంకొక ఆయన అందరి పేర్లు వచ్చు కదా. మెగా కృష్ణారెడ్డికి మళ్ళీ 20,000 కోట్ల ప్రాజెక్టులు, మళ్ళీ రేపు మూసి పెద్ద 1,50,000 కోట్ల ప్రాజెక్ట్ సంబంధించింది ఏదో మూసి నది మీద ఏదో చేపడుతున్నాడు కదా, ఆ 1,50,000 కోట్లు కూడా మెగా కృష్ణారెడ్డికి ఇద్దామని ప్లాన్ చేసారట. ఎలక్ట్రల్ ఏదో మళ్ళీ ఈయనకు కొన్ని కొన్ని డబ్బులు కూడా వచ్చినాయి. మెగా కృష్ణారెడ్డి పార్ట్నర్షిప్లో మేము ఇచ్చిన స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద 3-4 కోట్లు ఇచ్చిండు. మెగా కృష్ణారెడ్డిని పీకలేవు కానీ ఈటల రాజేందర్ని ఏదో చేస్తానంటే ఎట్లా నమ్ముతారు భయ్? ఓ బీసీ రాష్ట్ర అధ్యక్షుడు అయితే తట్టుకోలేకపోతున్నావు revanthreddy. నువ్వు గతంలోనే అన్నావు, నువ్వేమన్నావు? ఈ రాష్ట్రానికి సీఎం కావాలంటే రెడ్లు లేదా వెలమలే, బీసీలకు ఎస్సీ ఎస్టీలకు లేదని చెప్పినావు. నీకు గత 60 సంవత్సరంలో లేని రెడ్డి ఫీలింగ్ నువ్వు సీఎం అయినాకనే వచ్చింది. ఈ రాష్ట్రంలో మొత్తం రెడ్డి ఎమ్మెల్యేలు, రెడ్డి మంత్రులు, నీకు పొంగులేటి ఒక పక్క, ఇంకో రెడ్డి ఆయన ఒక పక్క, మొత్తం రాష్ట్రాన్ని దోచుకుంది. కార్పొరేషన్ చైర్మన్లు రెడ్లే, జిల్లా అధ్యక్షులు రెడ్లే, మండల అధ్యక్షులు రెడ్లే. ఇక పోయి ఇప్పుడు ఒక బీసీకి వచ్చింది కాబట్టి పాప రవంతరెడ్డికి తట్టుకోలేకపోతున్నాడు. కానీ మళ్ళీ చెప్తున్నా, ఈటల రాజేందర్ బొచ్చు కాదు కదా, కాలుకున్న మట్టి కూడా నువ్వు పీకలేవు, అర్థమైందా? తుడవలేవు. కాబట్టి మూసుకొని ఈటల రాజేందర్ మీద దుష్ప్రచారం బంద్ చేసి పాలన మీద నువ్వు పరిపాలన మీద ఫోకస్ చేసుకో.